హాయ్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇలా నొక్కడం వల్ల నేను పెట్టే ఇంకెన్నో వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇక వీడియోలోకి వెళితే అధిక మాసం ఈసారి వచ్చింది. అధిక మాసం అంటే నిజ శ్రావణ మాసం, అధిక శ్రావణ మాసం అని 2 మాసాలు ఈ సంవత్సరం వచ్చాయి. అంటే 2023 సంవత్సరంలో అధిక శ్రావణ మాసం అనేది జ్యోతిష్యులు లెక్కని సరిచేయడానికి కలిపిన మాసం మాత్రమే. అయితే చాలామంది అధిక మాసాన్ని మైల మాసం, ఎందుకు పనికిరాని మాసం అని అంటూ ఉంటారు. కానీ ఈ అధిక మాసంలో చేసే పూజలు, వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ అధిక మాసంలో పూజలు చేస్తే మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే ఈ అధిక మాసాన్ని పురుషోత్తమ మాసం అని కూడా అంటారు. ఎందుకంటే ఈ అధిక మాసాన్ని శ్రీవారు సృష్టించారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఈ అధిక మాసంలో వచ్చే రేపు గురువారం రోజున ఏ పరిహారం చేస్తే ఇంట్లో ధనధాన్యాలు, లక్ష్మీదేవి కటాక్షం, విష్ణుమూర్తి కటాక్షం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్క రూపాయి రావి చెంబులో పసుపు నీటితో ఈ విధమైనటువంటి పరిహారాన్ని చేస్తే లక్ష్మీదేవి విష్ణుమూర్తులకి స్వాగతం పలికినట్లే. అయితే రేపు గురువారం రాత్రి పడుకునే ముందు ఈ ఒక్క పరిహారాన్ని చేసి పడుకోండి. మీ ఇల్లు సిరి సంపదలతో వెలిగిపోతుంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవతలకి ఎంతో ఇష్టమైనటువంటి మాసం ఈ అధిక మాసం. ఇక ఇంట్లో అనేక రకాల గొడవలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి, ఇంట్లో దుష్టశక్తి ప్రభావంతో బాధపడేవారు ఈ పరిహారాన్ని చేసి మంచి ఫలితాన్ని పొందవచ్చు. అదేవిధంగా చేతిలో చిల్లి గవ్వ లేక, అవసరాలకు సరిపడా డబ్బు లేక ఇంట్లో ఎన్నో గొడవలు, సమస్యలు వస్తూ ఉంటాయి. ఇంట్లో దుష్టశక్తి ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు కష్టాలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. తెలిసి తెలియక చేసిన కొన్ని తప్పుల వల్ల ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి అలాంటి సమస్యల నుండి విముక్తి పొందాలి అంటే అధిక మాసంలో చేసే పూజలకి ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. అధిక మాసంలో ఎన్ని పూజలు చేస్తే అంత మంచి ఫలితం లభిస్తుంది. అధిక మాసంలో పూజలు చేయడం వల్ల కష్టాలు, కన్నీళ్ళు, ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు దూరమైపోతాయి. లక్ష్మీదేవి కటాక్షంతో పాటు విష్ణుమూర్తి యొక్క కటాక్షం కూడా కలిగి తీరుతుంది. మరి రేపు గురువారం రోజున ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం.
Repu guruvaram రోజు రాత్రి పడుకునే ముందు ఒక నీటిగా తోమినటువంటి ragi చెంబుని కానీ ragi గ్లాసుని కానీ తీసుకోండి. ragi అనేది మన ఇంట్లో ఉన్నటువంటి చెడుని తొలగిస్తుంది. ragi అనేది చెడు బ్యాక్టీరియాలను తొలగిస్తుంది. పూర్వం మన ప్రజలు రావి బిందెలో నీటిని నింపి ఆ నీటిని తాగేవారు. రావి గ్లాసుతో ఆ నీటిని తాగేవారు. అంటే రాగిని ఎక్కువగా వాడేవారు. ఇత్తడి, ragi వంటి వాటిని ఎక్కువగా వాడేవారు. అందుకే వారికి ఎలాంటి జబ్బులు రాకుండా చాలా ఆరోగ్యంగా దృఢంగా ఉండేవారు. కానీ ఇప్పటి రోజుల్లో ragi వాడకాన్ని, ఇత్తడి వాడకాన్ని బాగా తగ్గించి ప్లాస్టిక్, స్టీల్ వంటి వాటిని ఎక్కువగా వాడుతూ ఉన్నారు. వీటి వల్ల ఎలాంటి ఉపయోగం అనేది ఉండదు. అందుకే ఎక్కువగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. అనారోగ్య సమస్యలతో అధికంగా బాధపడుతూ ఎక్కువ డబ్బుని హాస్పిటల్లోనే ఖర్చు పెట్టవలసి వస్తుంది. కాబట్టి డబ్బు ఎంత సంపాదించినా సరిపోవటం లేదు. కాబట్టి ఇక ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండాలి అంటే, డబ్బు చేతిలో నిలవాలి అంటే, దైవానుగ్రహం కలగాలి అంటే ఈ పరిహారం రావి చెంబుతో చేయవలసిందే. ఇక రావి chembu పూజల్లో కూడా ఉపయోగిస్తాము. రావి chembu అనేది మంగళకరమైనటువంటిది కాబట్టి రావి చెంబుని మాత్రమే తీసుకోండి. ఇక ragi chembu మీ దగ్గర లేకపోతే ragi గ్లాసుని కూడా తీసుకోవచ్చు. అందులో స్వచ్ఛమైనటువంటి నీరుని నింపండి. అందులో కొంచెం పచ్చ కర్పూరాన్ని కూడా వేయండి. పచ్చ కర్పూరాన్ని పదే పదే పరిహారాల్లో ఎందుకు చెబుతాము అంటే, పచ్చ కర్పూరం నుండి వచ్చే సువాసన మన మనస్సుని ఎంతో తృప్తిపరుస్తుంది. పచ్చ కర్పూరం యొక్క సువాసన అనేది మనకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. మంచి సువాసన ఉన్నప్పుడు మన మైండ్ అనేది చాలా రిలాక్స్గా, రిఫ్రెష్గా మారుతూ ఉంటుంది. అలానే దైవానికి కూడా ఎక్కువగా సువాసన ఇష్టం. అందులో ఉండే ఘాటైన మంచి సువాసన అనేది లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి చాలా చాలా ఇష్టం. ఈ అధిక మాసంలో పచ్చ కర్పూరంతో ఎక్కువ పరిహారాలు చేస్తే ఖచ్చితంగా దైవానుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఏ దుష్టశక్తి నిలవలేదు. అయితే ragi చెంబులో పసుపు, స్వచ్ఛమైన నీరు, పచ్చ కర్పూరంతో పాటు ఒక రూపాయి కాయన్ని కూడా వేయండి. అలా వేశాక మీ ఇంటి సింహద్వారం ఏదైతే ఉంటుందో ఆ సింహద్వారానికి లోపల వైపు, మనం లోపల వైపు ఉన్నప్పుడు ఎడమ వైపు వస్తుంది కదా, ఆ ఎడమ వైపున మంచిగా నీట్గా కడగండి. అంటే కొంచెం నీళ్ళలోనే జీలకరించి తుడిచి అక్కడ ఒక అష్టదళ పద్మాన్ని కానీ కుబేరస్వామి ముగ్గుని కానీ వెయ్యండి. అందులో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అలానే కొంచెం పచ్చ కర్పూరం పొడిని మధ్యలో వేయండి. అలా వేసి ఆ మధ్యలో అంటే పద్మం లేదా మన కుబేరస్వామి ముగ్గు మధ్యలో ఈ రావి చెంబుని ఉంచండి.
అలా ఉంచి మీకున్న సమస్యలను చెప్పుకొని నమస్కరించుకొని లక్ష్మీదేవిని ఆవాహించడానికి మీరు ఏ మంత్రాలైతే జపిస్తారు అంటే అమ్మవారి అష్టోత్తరాలు కావచ్చు, లేదా అమ్మవారి యొక్క అష్టోత్తరాలతో పాటు విష్ణుమూర్తి యొక్క అష్టోత్తరాలు కావచ్చు, లేదా లక్ష్మీదేవి ఆవాహయామి అనే ఒక చిన్న మాట కావచ్చు. ఇవి అనుకుంటే సరిపోతుంది. ఇలా అనుకొని మీ సమస్యలు చెప్పుకొని ధనం ఆకర్షింపబడాలి అని నమస్కరించుకొని ధన మార్గాలు తెరుచుకోవాలి అనుకొని సంపాదించడానికి ఎన్నో మార్గాలు కనిపించాలి అని మొక్కండి. అంతే తప్ప మీరు కూర్చున్న దగ్గరికే డబ్బులు రావాలి అని మాత్రం ఎప్పుడు అనుకోకండి. కష్టపడిందే ఫలితం రాదు. కష్టానికి దైవం యొక్క అనుగ్రహం తోడైతే మంచి ఫలితం ఉంటుంది. అంతే తప్ప ఏదీ చెయ్యకుండా ఊరికనే కూర్చుంటే డబ్బులు వస్తాయి అని మాత్రం అనుకోకండి. కష్టానికి అదృష్టం తోడు అవ్వాలి అని నమస్కరించుకొని వెళ్ళి నిద్రించండి. తరువాత మరుసటి రోజు ఉదయాన్నే లేచాక మీరు స్నానాచారాలు పూర్తి చేసుకొని ఆ తరువాత దైవం ముందు దీపాన్ని అంటే మీ పూజ గదిలో దీపాన్ని వెలిగించాక మీరు ఆ రావి చెంబుని తీసి అందులో ఉన్న రూపాయి కాయిన్ని ధనం దాచే ప్రదేశంలో ఉంచండి. అందులో ఉన్న నీటిని ఏదైనా మొక్కకు పోయండి, వేరే మొక్కకు పోయండి. మీ తులసి చెట్టుకి కానీ ఇంట్లో ఉన్న మొక్కలకి కానీ పోయకూడదు. అలా పోసాక మళ్ళీ ఇదే పరిహారాన్ని చేస్తూ ఉండండి. ఈ అధిక మాసం మొత్తం కూడా ఇలానే చేస్తూ ఉండండి. మంచి రిజల్ట్ని చూస్తారు. ఖచ్చితంగా మీ ఇంట్లో ఏ దుష్టశక్తి, నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి అనేది ఉండదు. దైవానుగ్రహం, దైవం యొక్క శక్తి మాత్రమే ఉంటుంది. ఇంట్లో సానుకూల పరిస్థితులు, అనుకూల స్థితులు ఏర్పడతాయి. వాస్తు దోషాలు కూడా పోతాయి. రావి చెంబులో నీటిని నింపి ఇలా పెట్టడం వల్ల వాస్తు దోషాలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, అలానే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.